రాజు కావ్య ఏమో డబ్బులనైతే సర్దుతూ ఉన్నారనమాట ఏదో బ్యాగ్లోకి అయితే. ఆ బ్యాగ్లో సర్దుతున్న టైంలోనేమో వీళ్ళ రూమ్ వైపు రాహుల్ అయితే వచ్చి దొంగచాటుగా చూస్తూ ఉన్నాడనమాట. వాళ్ళు ఏదో డబ్బులు కౌంట్ చేస్తున్నాడనమాట రాజు అయితే. ఆ డబ్బులు చూసి ఏం జరుగుతుంది ఎంత అని చెప్పేసి అయితే కనుక్కొని రాహుల్ ఏమో rudrani దగ్గరికి వచ్చి ఇప్పుడే వెళ్ళి చూసి వచ్చాను, వాళ్ళ దగ్గర 2 కోట్లు ఉన్నాయి అని చెప్పేసి అయితే రాహుల్ ఏమో వాళ్ళ అమ్మ rudrani దగ్గర అయితే చెప్తూ ఉన్నాడనమాట. నువ్వు చెప్పినట్టుగా వాళ్ళ దగ్గర నిజంగా 2 కోట్లు ఉన్నాయా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అవునమ్మా 2 కోట్లు ఉన్నాయని చెప్పేసి అయితే రాహుల్ అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న rudrani ఏమో నిజంగా వాళ్ళ దగ్గర 2 కోట్లు ఉంటే వాళ్ళనేమో రెడ్ హ్యాండెడ్గా పట్టేద్దాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటే రాహుల్ ఏమో హౌ అని చెప్పేసి అయితే ఎలా అమ్మా అని చెప్పి అడుగుతూ ఉండడం. అప్పుడేమో అక్కడ ఉన్న rudrani ఏమో ప్లాన్ వేస్తుందన్నమాట. వాళ్ళని ఎలా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అని చెప్పేసి అయితే సీక్రెట్గా రాహుల్తో మాట్లాడుతూ ఉంటుందన్నమాట, ఎవరికి వినిపించకుండా. రాహుల్ ఏమో ఈ ప్లాన్ బాగుంది అని చెప్పేసి అయితే కళ్ళు అయితే హుషారుగా పెట్టాడనమాట. ఈ విధంగా మనం చేస్తే వాళ్ళిద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోగలమని చెప్పేసి అయితే rudrani ఏమో రాహుల్తో ప్లానింగ్ అంతా కూడా చెప్తూ ఉంటుందన్నమాట. రాహుల్ కళ్ళలో ఆనందం అయితే తట్టుకోలేమన్నంత ఉందన్నమాట. If you like this video please like, share, subscribe friends.